Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. రెండు వేల ఇరవై ఐదులో ఈ యొక్క మార్చ్ ఇరవై తొమ్మిది ఉగాది తర్వాత శనైశ్వరుని యొక్క మార్పు, ఏప్రిల్లో ఏ గ్రహాల మార్పు లేక ఈ మేలో గురువు, రాహుకేతువు, ఎస్పెషల్గా కుజుడు, చాలా రోజుల కుజుడు ఒక రాశి నుండి ఒక నక్షత్రాన్ని తన నక్షత్రాన్ని మార్చుకోబోతున్నాడు. సింహరాశిలోకి ఎంటర్ కాబోతున్నాడు ఇట్టి కుజ భగవానుడు. మరి కుజ భగవానుడు మరియు కేతువు సింహరాశిలోకి రాబోతున్నాయి. సో మరి రాహు వచ్చేసి కుంభానికి వెళ్ళబోతున్నాడు. ఇన్ని రోజులు ద్వితీయాతు అంటే రెండో భావంలో ఉన్నటువంటి కేతువు మూలకంగా ఏదో బద్ధకస్తాలు, చిరాకుగా అనిపించడాలు, ఏదైనా విషయం తెలుసుకోవాలనుకున్నా కూడా అశ్రద్ధ కల్పించడము, అట్టి విషయాలపై ఎందరికో కూడా జ్ఞానాన్ని ఇచ్చినటువంటి కేతువు, కొందరికి అజ్ఞానాన్ని ఇచ్చినటువంటి కేతువు, మరి రాహు మూలకంగా గత సంవత్సరంన్నర నుండి కూడా ఎంతో లబ్ధి పొందినటువంటి వారు ఈ బెట్టింగ్ యాప్స్ కావచ్చును, ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరంన్నర లోపే అన్నీ జరిగిపోయాయి. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు. మరి ఇప్పుడు ఈ మే నెలలో ఈ గ్రహాల మార్పు వలన మనకు ఏ రాశి వారికి ఏ విధమైనటువంటి పరిస్థితి ఉండబోతుంది? దయచేసి ప్రేక్షకులు కానీ ఈ యొక్క సబ్స్క్రైబర్స్ కానీ ఒక్క మాట అర్థం చేసుకోండి. మీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, దశ, అంతర్దశ, మహాదశ, భుక్తి అండ్ మీ చాటు అండ్ నవాంశ, ఇవన్నీ చూసుకుంటే మనకు వందకు నైంటీ పర్సెంట్ యాక్యురేట్గా ఉంటుంది చాలు. సో సింహరాశి అనగానే నాది సింహరాశి అని భయపడాల్సిన పని లేదు. మకర రాశి అనగానే నాది మకర రాశి, అబ్బా సూపర్, నాకు ఏలినాటి శని వెళ్ళిపోయిందని సంతోషపడ్డా బాధ లేదు. మేషరాశి అనగానే అయ్యో నాకు ఏలినాటి శని అని చెప్పి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదో ఒక సంఘటన జరుగుతుంది, జరగదని కాదు. జాబ్ రిలేటెడా లేదా మ్యారిటల్ లైఫ్ సంఘటన మాత్రమే జరుగుతుంది ఏదో ఒకటి. అటు ఇప్పుడు ట్రావెల్ చేసే సందర్భంలో కారులో పెట్రోల్ అయిపోతుంది, అంత మాత్రాన మనం అయిపోయిందని చెప్పి బాధపడాల్సిన పని లేదు కదా. ఒక కిలోమీటర్ దూరం దూరంలో పెట్రోల్ పంప్ ఉండొచ్చును, కాస్త ఇబ్బందే, మరి ఎర్రటి ఎండ ఉంది కావచ్చును, మరి నడిచి వెళ్ళి పెట్రోల్ తెచ్చుకొని కారులో పోసుకొని మళ్ళీ మనం వెళ్ళిపోవాలి, ఇంతే. కనుక ఏ రెమెడీ ఏంది ఎట్లాంటిది అనేది ఎవరి జాతక రీత్యా అనేటువంటిది చూసుకొని ముందుకు వెళితే బాగుంటుంది. మరొక విషయము, నామకరణము అంటే జన్మనామం ప్రకారంగా పేరుండడం వేరు, వ్యవహారిక నామం ప్రకారంగా పేరుండడం వేరు. ఈ రెండు రకాలుగా ఇన్ని రకాలుగా చూసి మీకు అద్భుతమైనటువంటి జాతకం చెప్పాలి. కనుక సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని నమ్మి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితం ఉంటుంది. మరి ముందుగా మకర రాశి.
మకర రాశి వారికి ఏలినాటి శని అయిపోయినప్పటికీ కూడా కొంతమేర గురువు యొక్క బలం తక్కువైంది. సో ఈ సంవత్సరము గురువు యొక్క బలము తక్కువగా ఉండడం వల్ల కొంతమేర అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళక బాధపడాల్సి వస్తుంది. కొంత శత్రువులు మన పట్ల ఎక్కువగా ప్రేమ చూపే పరిస్థితి ఉంటుంది. శత్రువుల యొక్క చూపు మనపై అధికంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. శత్రువుల యొక్క కంటి చూపు అనేటువంటిది మనకు ఒక భయాన్ని ఏర్పాటు చేస్తుంది. సో మకర రాశి వారికి దైవ బలము, గురు బలము ఎంతగానో తక్కువ ఉంది. ఇది గమనించుకొని తీర్థయాత్రలు కానీ, ఇంట్లో గురు సేవ కానీ, గురు పూజ కానీ, గురువులను చక్కగా కూడా నమస్కరిస్తూ, పూజ్యులను గౌరవిస్తూ, హనుమాన్ చాలీసా ప్రతిరోజు చదువుతూ, గణపతి ఆరాధన చేస్తూ ఉండడం అనేటువంటిది ఎంతో విశేషం. వివాహం కాని వారికి కొంత కష్టకాలం, సంతానం కాని వారికి కొంతమేర కష్టకాలం. అదేవిధంగా మకర రాశికి సంబంధించినటువంటి భార్యాభర్తలలో ఎవరికైనా ఒకటి అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇంకను మకర రాశి వారికి ఇంటికి సంబంధించిన నిర్మాణాలు ఏమైనా ముందుకు వెళ్ళక ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇరవై నాలుగులో చకచకా పనులు ముందుకు వెళ్ళినాయి. ఇరవై ఐదులో కొంత ఇబ్బందికరంగా ఉంది, అది మాత్రం గమనించుకోండి. మరి మకర రాశి వారికి కొంత అనారోగ్య సమస్యలు, దీంతో పాటుగా సమాజంలో కొంతమేర మంచి పేరు ఉండేటువంటి వారికి చెడు పేరు రావడము ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంది. కొమ్మన లేక పొగబెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది మకర రాశి వారికి. సో ఎవరైతే మకర రాశి వారు వివాహ ప్రయత్నంలో ఉన్నారో కాస్త ఆగండి. ఒకవేళ మీ వ్యక్తిగత చార్ట్లో సప్తమ భావం కానీ పన్నెండవ భావం కానీ నడుస్తే వివాహానికి ముందుకు వెళ్ళండి. ఇక వ్యాపారం కొంచెం బ్రేక్ తీసుకోండి. మొన్నటి వరకు కూడా ఏడున్నర సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు కూడా ఏలినాటి శనికి సంబంధించి ఎంతో ఇబ్బంది పడి ఉన్నారు. ఈ ఒక్క సంవత్సరం ఓపిక పట్టండి, నడిచేది నడవనివ్వండి బండిని. ఎందులోనూ కూడా కొత్తగా మీరు కాళ్ళు పెట్టకండి, తలను దూర్చకండి. కొత్త పనులకు శ్రీకారం వద్దు వద్దు వద్దు. రెండు వేల ఇరవై ఆరు మే తర్వాత మీరు అద్భుతంగా ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఈ సంవత్సరము కొంత మనకు రాహువు కేతువు మార్పు, గురువు రెండు సార్లు మారుతున్నాడు. మళ్ళీ ఈ యొక్క మనకు అక్టోబర్ నవంబర్లో గురువు మరలా కూడా వెనక్కి వెళ్ళి ముందుకు వస్తాడు. ఒకవేళ అప్పుడు ఏమైనా ఒక రెండు మూడు నెలలు కొంత పర్వాలేదు అనేటువంటి విధంగా ఉంటుంది, అదైతే గమనించుకోండి. ఒక రెండు మూడు నెలలు మాత్రము ఈ యొక్క మకర రాశి వారికి కొంత యోగదాయకము. అక్టోబర్ నవంబర్ కానీ ఆ ఆ సమయంలో, అప్పటికి మళ్ళీ అప్పుడు చెప్తాను నేను. అప్పటి వరకు కొంత ఓపికగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఇక విదేశీ ప్రయత్నాలు కానీ ఏదున్నా కూడా మకర రాశి వారు కొంత సైలెన్స్గా మీ పని మీరు చేసుకోండి, ఏమి మాట్లాడకండి. మీరు ఉన్నామా లేమా అనేటువంటి విధంగా ఉండండి. కోపము తక్కువ చేసుకోండి. అదేవిధంగా ఎదుటివారు పది విషయాలు మాట్లాడితే మీరు ఒక రెండు విషయాలు మాట్లాడేటువంటి ప్రయత్నం మాత్రమే చేయండి. ఎంత మేరకు మీరు సైలెన్స్గా ఉంటే అంత మంచిది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. మకర రాశి వారు ఎక్కువగా కూడా తీర్థయాత్రను సందర్శించండి. అంతే. All the best.